హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఏపీ ఉద్యోగ సంఘాలతో కొత్త సిఎస్ గారు చర్చలు అయితే జరిపారు. ఒకసారి ఆ పూర్తి వివరాలు అయితే వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మొత్తానికి న్యూ గవర్నమెంట్ డిసైడ్ అయ్యేంత వరకు కూడా మొత్తం అన్నీ కూడా సిఎఫ్ఎంఎస్ ఫైల్స్ అంటిల్ అన్నీ కూడా నిధి యాప్ కూడా వర్క్ కాదండి. సిఎఫ్ఎంఎస్ సైట్ కూడా ఫైల్స్ అన్నీ కూడా కొత్త ప్రభుత్వం ఏర్పడేంత వరకు కూడా పనిచేయవన్నట్లయితే తెలుస్తుంది. ఇక 7/6/2004న సచివాలయంలో నూతన సిఎస్ నీరబ్ కుమార్, ఈసీ మీనా గారు, ఎడ్యుకేషన్ ప్రిన్సిపల్ సెక్రటరీ ప్రవీణ్ ప్రకాష్ గారిని కలిసి ఎన్నికల సందర్భంలో ఉద్యోగ ఉపాధ్యాయులపై తీసుకున్న చర్యలను ఉపసంహరణ, ఇక పరిధి దాటి ఉన్నటువంటి ప్రవర్తించినటువంటి అధికారులపై కూడా చర్యలకి సిఫార్సు, ఇక బదిలీల్లో మోసపోయిన ఉపాధ్యాయులకి న్యాయం చేయడము, అదేవిధంగా సిపిఎస్ ఉద్యోగులకి DA అరియర్స్పై చర్చించి వినతి పత్రం అయితే అందజేయడం జరిగిందండి. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ ఐక్యవేదిక రాష్ట్ర చైర్మన్ కేఆర్ సూర్యనారాయణ గారు, అదేవిధంగా సెక్రటరీ జనరల్ బాజీ పఠాన్ గారు, అదేవిధంగా ఐక్యవేదిక రాష్ట్ర కార్యవర్గ సభ్యులు అయితే ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు. మొత్తానికి ఉద్యోగుల మీద ఉన్నటువంటి చర్యలు, అదేవిధంగా వారికి ఉన్నటువంటి బదిలీలో సమస్యలు, పెండింగ్ బిల్లులన్నీ కూడా విడుదల కావాలని DA arrears కానీ PRC కానీ ఇవన్నీ కూడా వినతి పత్రం ద్వారా అందజేయడం అయితే జరిగిందని. సమావేశంలో అయితే ఈ విధంగా నీరబ్ కుమార్ కొత్త సిఎస్ గారు సానుకూలంగా అయితే స్పందించి విడుదలకి అన్ని ఏర్పాట్లు అయితే సిద్ధం చేయబోతున్నట్టు సమాచారం. అంతవరకు కూడా అంటే కొత్త ప్రభుత్వం ఏర్పాటు అయ్యేంత వరకు కూడా సిఎఫ్ఎంఎస్ సైట్లో ఏవి కూడా పనిచేయవు, అదేవిధంగా నిధి యాప్ కూడా పనిచేయదని అయితే ఉద్యోగులు గమనించాలండి ఈ విషయాన్ని. మొత్తానికి కొత్త ప్రభుత్వంలో సీఎం చంద్రబాబు గారు ఈ బకాయిలకు సంబంధించి అన్ని ఫైల్స్ కూడా ప్రిపేర్ చేయమన్నట్టయితే సమాచారం. మొత్తానికి ఇవన్నీ కూడా పరిశీలించి ఏ విధంగా ఉన్నాయి బకాయిలన్నీ కూడా, ఎంత మేరకి ఉన్నాయి, ఇవి ఏ విధంగా విడుదల చేయాలని చెప్పి ఒక రూపకల్పన అయితే చేయబోతున్నారు. ఆ తర్వాతనే ఉద్యోగులకి ఈ యొక్క DA arrears కానీ ఇవన్నీ కూడా విడుదల కాబోతున్నట్టు సమాచారం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.